So game changer Ram Charan గారు ఇప్పుడు నిజంగానే గేమ్ చేంజర్ అయిపోయారు.
అవునండి. అవును.
ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ లెవెల్కి వెళ్ళిపోయారు.
అవును.
సో ఇప్పుడు వస్తున్న నెక్స్ట్ ప్రాజెక్ట్ ఆయనది అదే.
అవునండి.
సో ఎలా ఉండబోతుంది సినిమా?
డెఫినెట్లీ ఏంటంటే మీకు చాలా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ దాని మీద. ఒకటి శంకర్ గారి ప్రాజెక్ట్ ఒకటి, తర్వాత ఏంటంటే రామ్ చరణ్ గారు దాంట్లో చేయడం ఆల్రెడీ లైక్ మంచి హైప్లో ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ట్రిపుల్ ఆర్ ఆస్కార్ వచ్చి మన నాటు నాటు సాంగ్ ఆస్కార్ వచ్చిందో, and right now he's right now global star, అంటే గ్లోబల్ స్టార్ అని పిలుస్తున్నారు. సో ఇంకా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ అయినాయి. Definitely it will be a game changer for him actually.
okay.
అంటే ఆయనకి ప్లస్ అలాగే ఏంటంటే శంకర్ గారు కూడా ఇంకంటే కాంబినేషన్ కూడా అలా ఉన్నది కదా, లైక్ ఆర్టిస్ట్ కాంబినేషన్ కూడా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాంట్లో శ్రీకాంత్ గారు ఉన్నారు, మన సముద్రఖని గారు, వీళ్ళందరూ ఉన్నారు. సో డెఫినెట్లీ కరెక్ట్ టైటిల్ పెట్టారు
ఓకే, మీ రోల్ ఏంటి?
దాంట్లో, చూడండి బెటర్.
రివీల్ చేయట్లా?
అంటే ప్రామినెంట్ క్యారెక్టర్ అది కూడా సేమ్ రామ్ చరణ్ గారి కాంబినేషన్లో ఉంటుంది, మేజర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో ఆల్రెడీ అయింది, చాలా చేసాం. అది కూడా ఏంటంటే చాలా చాలా రిస్కీ దీంట్లో చేస్తున్నారండి. మీకు ఒక పర్టికులర్ సీన్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరుగుతున్నారు. మీ అంటే శంకర్ గారి గురించి మీకు తెలియదే ఉంది, మన అదేంటది జీన్సా 7 వండర్స్ చూపెట్టారు.
ఎస్.
సో అలాగే ఒక పర్టికులర్ దీనికోసం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో షూట్ చేస్తున్నారనమాట, అంటే లైవ్ అక్కడికి వెళ్ళి. సో దాంట్లో ఒకటి మనం రీసెంట్గా గోదావరి మధ్యలో చేశారండి షూట్. అంటే గోదావరి మధ్యలో చాలామంది చేశారు, అది ఇది ప్రాబ్లం కాదు. కానీ 1000 మెంబర్స్ ఆల్రెడీ క్రూ ఉంటారు, అది కాకుండా ఒక 5000 జూనియర్స్ అని 6000 మెంబర్స్ గోదావరి మధ్యలో.
ఓ,
సో ఇటు నుంచి సగం మంది, ఇటు నుంచి సగం మంది వాళ్ళని తీసుకురావడానికే మేజర్ టైం అయిపోయింది అనమాట అది. సో చాలా రిస్కీ షాట్ అది, అలాంటి దాంట్లో ప్లాన్ చేయడం అనేది. అందుకే ఆయన శంకర్ అయ్యారు, అంత national wide I mean director అనమాట అది.
ఒక స్పెషల్ ఇమేజ్ ఉంటుంది ఆయనకి. ఆయన సినిమాలు వస్తున్నాయంటే.
యా డెఫినెట్లీ. అంటే ఆయన తీసేవి కూడా ఏంటంటే మ్యాక్సిమం ఏదో ఒక పర్టికులర్ మెసేజ్ రిలేటెడ్గా ఆయన టేకప్ చేస్తారు. ఒక కాన్సెప్ట్ లేదంటే బర్నింగ్ టాపిక్ ఉందనుకోండి, దాని మీద ఫోకస్ చేసి చేస్తారు. సో దానికి ఇప్పుడు మనం ఒక ప్రైవేట్ హాస్పిటలైజేషన్ మీద, లేకపోతే ఎడ్యుకేషన్ మీద కానీ, కార్పొరేట్, సో ఈ ప్రజెంట్ జరుగుతున్న మన ప్రజెంట్ ప్రాక్టికల్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఒక ప్రాబ్లమ్ తీసుకొని వాటి మీద ఆ కాన్సెప్ట్ మీద ఒక స్టోరీ రివాల్వ్ చేసి చేస్తున్నాం. కరప్షన్ మీద కానీ మన భారతీయుడు అవన్నీ చూసాం, అలా ఎలా తీశారు అన్నది అది.